అధిషా ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ అన్నీ ఉండేవి ఆ తర్వాత తొంభై నాలుగులో నేను ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ టైం కొత్తగా యూరోప్ అంతా కూడా కామన్ కరెన్సీ బ్యాట్ ఒకటి వచ్చింది దాన్ని అధ్యయనం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసి గ్రూప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్స్ని దేశాలు యూరోప్ అంతా తిరిగి రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు అప్పుడు స్టడీ చేశాం అది వాల్యూ అడిషన్ ట్యాక్స్ వచ్చింది ఒకప్పుడు ట్యాక్స్ ఏ విధంగా ఉండేదంటే ఒక్కోసారి వేరే రాష్ట్రాల నుంచి వస్తువులు కానీ మన ఇంపార్టెంట్ ప్లేస్కి వస్తే ఎంట్రీ ట్యాక్స్ కూడా వేసాము అది మొట్టమొదటిసారిగా ముంబైలో స్టార్ట్ అయ్యింది అది స్టార్ట్ అయితే దాన్ని మేము స్టడీ చేసి మనం కూడా దాన్ని ఉపయోగించుకొని అడిషనల్గా వేసే పరిస్థితికి వచ్చాం దగ్గర దగ్గర పదిహేడు రకాల ట్యాక్సులు పదమూడు రకాల సర్ఛార్జీలు ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు లేకపోతే ఇంకో ట్యాక్స్ వేయడం ఇది ఒక అలవాటుగా పెట్టుకొని ట్యాక్స్ అనేది ఒక కాంప్లికేట్ చేసిందని పెట్టాం ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కేంద్రం దివాళీ బోనస్ అని చెప్పారు కానీ మనందరికీ పండుగలు దసరాతో స్టార్ట్ అవుతాయి ఇరవై రెండు అమలవుతుంది అవుతుంది దసరా నుంచి మనకి దీపావళి వస్తుంది దీపావళి తర్వాత సంక్రాంతి వస్తుంది ఈసారి అన్ని పండుగలు ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది దిశ నేను ఎప్పుడు చెప్పామండి సంక్రాంతికి ఒకసారి కానుగోడి ఇచ్చాం పేదవాడు పండుగ చేసుకోలేరని ఈ రోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ ఉన్నారో వాళ్ళకందరి జీరో శాతానికి వచ్చేస్తున్నారు ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వస్తున్నాయి ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది ఈ విషయం మనందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది